Chapter thirteen. ప్రతీకారానికి చెల్లించాల్సిన భారీ మూల్యం. చాలా ఏళ్ల క్రితం ఒకరోజు నేను ఎల్లో స్టోన్ పార్కు గుండా ప్రయాణం చేస్తున్నాను. ఆ రాత్రి మిగతా పర్యాటకులతో కలిసి నేను బెంచ్ మీద కూర్చున్నాను. మాకెదురుగా దేవదారు వృక్షాలతోనూ స్పూస్ చెట్లతోనూ నిండిన అడవులున్నాయి. ఇంతలో మేమంతా చూడాలని వేచి ఉన్న ఆ జంతువు అడవంతా హడలిపోయే గ్రిజ్లీ బేర్ అక్కడున్న లైట్ల వెలుగులోకి వచ్చింది. పార్కులోని హోటళ్లు పారేసిన చెత్తా చెదారాన్ని ఆబగా తినసాగింది. అటవీశాఖకి చెందిన ఒక అధికారి గుర్రం మీద కూర్చుని ఎలుగుబంట్ల గురించి చెబుతుంటే పర్యాటకులు ఆసక్తిగా విన్నారు. పాశ్చాత్య దేశాలలో ఉండే గేదెలని, కోడియాక్ బేర్ని తప్ప మిగతా ఏ జంతువునైనా గ్రిజ్లీ బేర్ దగ్గరికి రానివ్వకుండా కొట్టి తరుముతుందని అతను చెప్పాడు. అయినప్పటికీ ఆ రాత్రి గ్రిజ్లీ బేర్ ఒకే ఒక జంతువుని అడవిలో నుంచి బయటికి రానిచ్చి తనతో పాటు ఆహారాన్ని పంచుకోనివ్వటం నేను ఆ దీపాల వెలుగులో చూశాను. ఆ జంతువు పేరు స్కంక్. దాన్ని తన బలమైన పంజా విసిరి ఒక్క దెబ్బతో చంపగలనని గ్రిజ్లీ బేర్కి తెలుసు. కానీ అదెందుకు అలా చేయలేదు? ఎందుకంటే అది తనకే విధంగానూ లాభించదని అది అనుభవపూర్వకంగా తెలుసుకుంది. నేను కూడా ఆ విషయం తెలుసుకున్నాను. పొలంలో పనిచేసే కుర్రవాడిగా ఉన్నప్పుడు మిసూరీలోని పొదల్లో నేను నాలుగు కాళ్ల స్కంక్స్ని పట్టుకునేవాణ్ణి. పెద్దవాడినయ్యాక న్యూయార్క్ పేవ్మెంట్ల మీద రెండు కాళ్ల స్కంక్స్ని కొందరిని ఎదుర్కొన్నాను. ఆ రెండు రకాలలో దేనితోనూ పోట్లాట పెట్టుకోవటం వల్ల లాభమేమీ ఉండదన్న చేదు అనుభవాన్ని నేను తెలుసుకున్నాను. మనం శత్రువుల్ని ద్వేషించినప్పుడు వాళ్ళకి మన మీద అధికారాన్ని ఇస్తున్నాం. మన నిద్ర, మన ఆకలి, మన రక్తపోటు, మన ఆరోగ్యము, మన ఆనందము వాళ్ళ ఆధీనంలో ఉండే అవకాశాన్ని ఇస్తున్నాము. మనని ఎలా బాధ పెడుతున్నారో, గాయపరుస్తున్నారో, మన మీద ఎలా పగ తీర్చుకుంటున్నారో తెలిస్తే మన శత్రువులు ఆనందంతో నాట్యం చేస్తారు. మన ద్వేషం వాళ్ళని ఏ రకంగానూ బాధ పెట్టడం లేదు. కానీ మన ద్వేషం ఇరవై నాలుగు గంటలు మన జీవితాలని నరకప్రాయం చేస్తుంది. ఈ మాటలు ఎవరన్నారనుకుంటున్నారు? స్వార్థపరులు మిమ్మల్ని తమ స్వార్థానికి ఉపయోగించుకోవాలని ప్రయత్నిస్తే వాళ్ళ పేర్లని మీ జాబితాలో నుంచి తీసేయండి. అంతేకాని పగ సాధించటానికి ప్రయత్నించకండి. పగ తీర్చుకోవటానికి ప్రయత్నిస్తే అవతలి వ్యక్తికి కలిగే బాధ కన్నా మీకే ఎక్కువ బాధ కలుగుతుంది. ఇవి ఎవరో కలల్లో విహరించే ఆదర్శవాది అన్న మాటల్లాగా ఉన్నాయి, కానీ కావు. మిల్వాకీలోని పోలీసు విభాగం వెలువరిచిన నివేదికలోని వాక్యాలివి. పగ తీర్చుకోవటం మిమ్మల్ని ఎలా బాధించగలదు? చాలా రకాలుగా బాధించగలదు. లైఫ్ పత్రిక ఉద్దేశంలో అది మీ జీవితాన్ని పూర్తిగా సర్వనాశనం చేయగలదు. నరాల ఒత్తిడి ఉండే వ్యక్తిలోని ముఖ్యమైన లక్షణం ద్వేషం అంటుంది లైఫ్ పత్రిక. ఎడతెగని ద్వేషం ఉన్నప్పుడు విడవకుండా ఉండే నరాల ఒత్తిడి, గుండె జబ్బులు వస్తాయి.
చూడండి, యేసుక్రీస్తు నీ శత్రువులను ప్రేమించు అన్నప్పుడు ఆయన కేవలం నీతిశాస్త్రాన్ని మాత్రమే బోధించలేదు. ఇరవయవ శతాబ్దానికి ఒక మంచి మందుని కూడా బోధించాడు. డెబ్బైకి ఏడు రెట్ల సార్లు క్షమించండి అంటూ యేసుక్రీస్తు మనకి రక్తపోటు రాకుండా, గుండె జబ్బులు రాకుండా, కడుపులో వ్రణాలు రాకుండా, ఇంకా ఎన్నో జబ్బులు రాకుండా ఎలా తప్పించుకోవాలో చెప్పాడు. నా మిత్రురాలు ఒకరికి ఈ మధ్యన తీవ్రంగా గుండెపోటు వచ్చింది. ఆమెని మంచం మీద నుంచి కదలవద్దని, ఏం జరిగినా దాని గురించి కోపం తెచ్చుకోవద్దని డాక్టర్ ఆమెకి చెప్పాడు. మీకు గుండె బలహీనత ఉన్నట్లయితే అమితంగా కోపం తెచ్చుకోవటం మీ ప్రాణాలు తీయగలదని డాక్టర్కి తెలుసు. మీ ప్రాణాలు తీయగలదు అన్నానా? అలా కోపం తెచ్చుకోవటం కొన్నేళ్ల క్రితం వాషింగ్టన్లో స్పోకెన్ అనే ఊళ్ళో ఒక రెస్టారెంట్ యజమాని ప్రాణాలు తీసింది. వాషింగ్టన్లో స్పోకెన్లోని పోలీస్ విభాగంలో ఆ సమయంలో ప్రధాన అధికారిగా ఉన్న జెర్రీ స్వార్ట్వుడ్ రాసిన ఉత్తరం నా ముందుంది. కొన్నేళ్ల క్రితం స్పోకెన్లోని విలియం ఫాకబర్ అనే అరవై ఎనిమిదేళ్ల ఒక కేఫ్ యజమాని తన వంటవాడు కాఫీని కప్పులో కాకుండా సాసర్లో తాగుతానని పట్టుబట్టినందుకు విపరీతంగా మండిపడ్డాడు. అతనికి ఎంత కోపం వచ్చిందంటే తుపాకీ తీసుకుని ఆ వంటవాడి వెంటపడ్డాడు. ఆ ఉద్రేకం వల్ల అతను అక్కడికక్కడే గుండె ఆగి చనిపోయాడు. అప్పుడు అతని చేతిలోని తుపాకీ ఇంకా అలాగే ఉంది. శవపరీక్ష చేసిన అధికారి ఇచ్చిన రిపోర్ట్లో కోపం వల్లనే గుండెపోటుతో మరణం సంభవించినట్లు ఉంది. యేసుక్రీస్తు నీ శత్రువులను ప్రేమించు అన్నప్పుడు ఆయన మన అందాన్ని ఎలా మెరుగుపరుచుకోవాలో కూడా చెప్పాడు. ద్వేషంతో ముడతలు పడి కరుకుతేరిన మొహాలని, వికారంగా తయారైన మొహాలని మనం అందరం చూస్తూనే ఉన్నాం. ఈ లోకంలోని ఎటువంటి కాస్మెటిక్ సర్జరీ కూడా క్షమ, మృదుత్వము, ప్రేమతో నిండిన హృదయాలు వారికి ఇవ్వగల అందంలో సగం కూడా ఇవ్వలేదు. ద్వేషం వల్ల మనం తినే ఆహారానికి ఉండే రుచి, ఆస్వాదించే సామర్థ్యం పాడవుతుంది. బైబిల్లో ఈ విషయం ఈ విధంగా చెప్పబడింది. ద్వేషంతో తిన్న కొట్టంలోని ఎద్దుమాసం తిండి కన్నా ప్రేమతో తిన్న ఆకులు అలమల భోజనం ఎంతో బాగుంటుంది. మనకి వారి పట్ల ఉండే ద్వేషం మన శక్తిని హరిస్తుందని, మనకి అలసటని, నరాల బలహీనతని కలిగిస్తుందని, మన అందాన్ని నాశనం చేస్తుందని, మనకి గుండె జబ్బులు కలిగిస్తుందని, బహుశా మన జీవితకాలాన్ని కూడా తగ్గిస్తుందని తెలిస్తే మన శత్రువులు ఆనందంతో చేతులు రుద్దుకోరు. మనం ఒకవేళ మన శత్రువులని ప్రేమించలేకపోయినా మనని మనం ప్రేమించుకుందాం. మనని మనం ఎంతగా ప్రేమించాలి అంటే మన ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, అందాన్ని అదుపు చేసే శక్తి మన శత్రువులకి ఇవ్వద్దు. షేక్స్పియర్ అన్నట్లు నీ శత్రువు కోసం నెగడుని అంతగా వేడెక్కించకు నువ్వు, అది కాల్చేయగలదు నిన్నే. యేసుక్రీస్తు మనతో శత్రువులని డెబ్బైకి ఏడింతల సార్లు క్షమించమని అన్నప్పుడు ఆయన మనకి మంచి వ్యాపార దక్షతను కూడా బోధించాడు. ఉదాహరణకి ప్రస్తుతం నా ఎదురుగా స్వీడన్లోని ఉప్పాస్లా అనే ప్రాంతం నుంచి జహర్జ్ రోనా అనే అతని దగ్గర నుంచి వచ్చిన ఉత్తరం ఉంది. అతను వియన్నాలో చాలా ఏళ్లపాటు న్యాయవాదిగా పనిచేశాడు. కానీ రెండో ప్రపంచ యుద్ధ సమయంలో స్వీడన్కి పారిపోయాడు. అతని దగ్గర డబ్బు లేదు, ఉద్యోగం కావాలి. అతనికి చాలా భాషలు మాట్లాడటం, రాయటం వచ్చు. అందుకని ఎగుమతులు దిగుమతులు చేసే ఏదైనా కంపెనీలో ఉత్తర ప్రత్యుత్తరాలు రాసే ఉద్యోగం సంపాదించుకోవటానికి ప్రయత్నించాడు.
ఎక్కువ కంపెనీలు యుద్ధం కారణంగా తమకి అటువంటి వ్యక్తి అవసరం లేదని జవాబిచ్చాయి. కానీ తమ ఫైళ్లలో అతని పేరు ఉంచుతామని వగైరా అన్నాయి. కానీ ఒక్కరు మాత్రం జార్జ్ రోనాకి ఇలా జవాబు రాశారు. మీరు నా వ్యాపారం గురించి ఊహించుకుంటున్నది నిజం కాదు. మీరు తప్పుగాను మూర్ఖంగానూ ఆలోచించారు. నాకు ఎటువంటి కరస్పాండెంటు అవసరం లేదు. నాకు ఒకవేళ అవసరమైనా నేను మిమ్మల్ని ఉద్యోగంలోకి తీసుకోను. ఎందుకంటే మీరు స్వీడిష్ భాషను కూడా సరిగ్గా రాయలేరు. మీ ఉత్తరం నిండా తప్పులున్నాయి. జార్జ్ రోనా ఆ ఉత్తరం చదివి డొనాల్డ్ డంక్ లాగా ఎగిరెగిరి పడ్డాడు. తను భాష సరిగ్గా రాయలేదనటంలో ఈ స్వీడిష్ వ్యక్తి ఉద్దేశం ఏమిటి? అంతెందుకు, స్వీడిష్ అయి ఉండి కూడా అతను రాసిన ఉత్తరంలో ఎన్నో తప్పులు దొర్లాయి. అందుకని జార్జ్ రోనా జాగ్రత్తగా ఆలోచించి ఆ మనిషిని మండిపడేటట్లు చేయటానికి పనికొచ్చే ఒక ఉత్తరాన్ని రాశాడు. ఆ తర్వాత అతను కొంచెం ఆగాడు. తనలో తను ఇలా అనుకున్నాడు, ఉండు, ఒక్క నిమిషం ఆగు. ఆ వ్యక్తి అన్నది నిజం కాదని నాకెలా తెలుసు? నేను స్వీడిష్ భాష నేర్చుకున్నాను, కానీ అది నా మాతృభాష కాదు. అందుకనే నాకు ఏమాత్రం తెలియని తప్పులు నేను చేస్తూ ఉండవచ్చు. నేను అలా చేస్తూ ఉంటే ఉద్యోగం సంపాదించుకోవటానికి నేను మునపటి కన్నా ఎక్కువ కష్టపడి భాష నేర్చుకోవాలి. ఆ మనిషి అనుకోకుండా నాకు మంచే చేశాడేమో. నేను అంగీకరించలేని శైలిలో అతను ఉత్తరం రాసినప్పటికీ నేను అతనికి రుణపడి ఉండాలనే నిజాన్ని అది మార్చలేదు. అందుకని అతను చేసిన పనికి ధన్యవాదాలు తెలుపుతూ ఒక ఉత్తరం రాయబోతున్నాను. జార్జ్ రోనా తను మండిపడుతూ రాసిన ఉత్తరాన్ని చింపేసి ఇంకో ఉత్తరం రాశాడు. శ్రమ తీసుకుని దయతో నాకు ఉత్తరం రాశారు. ముఖ్యంగా మీకు ఉత్తర ప్రత్యుత్తరాలు రాసే వ్యక్తి అవసరం లేనప్పటికీ మీ కంపెనీ గురించి నేను తప్పుగా అర్థం చేసుకున్నందుకు క్షమించండి. నేను మీకు ఉత్తరం రాయటానికి అసలు కారణం, నేను ఇక్కడ వాకబు చేస్తే మీ రంగంలో మీరే అందరికన్నా ముందున్నవారని నాకు తెలిసింది. నా ఉత్తరంలో వ్యాకరణంలో తప్పులు చేశానని నాకు తెలియదు. క్షమించమని అడగటానికి సిగ్గుపడుతున్నాను. ఇక మీదట ఇంకా శ్రద్ధగా కష్టపడి స్వీడిష్ భాషని నేర్చుకుని నా తప్పులను సరిదిద్దుకోవటానికి ప్రయత్నిస్తాను. నన్ను నేను మెరుగుపరుచుకునే మార్గంలో ముందుకు పోవటానికి సాయం చేసినందుకు మీకు కృతజ్ఞతలు. కొద్ది రోజుల్లో ఆ వ్యక్తి దగ్గర నుంచి జార్జ్ రోనా జవాబుని అందుకున్నాడు. జార్జ్ రోనాని వచ్చి కలవమని అతను ఆ ఉత్తరంలో రాశాడు. రోనా వెళ్ళాడు. అతనికి ఉద్యోగం దొరికింది. మృదువైన సమాధానం కోపాన్ని పోగొడుతుందని జార్జ్ రోనా తనంతట తానే తెలుసుకున్నాడు. మనం శత్రువులని ప్రేమించగలిగేంతటి సాధువులమే కాదు, మన ఆరోగ్యం కోసం, ఆనందం కోసం కనీసం వాళ్ళని క్షమించి మర్చిపోదాం. అదే తెలివైన పని. కన్ఫ్యూషియస్ అనే చైనా దేశపు తత్వవేత్త చెప్పినట్లు నువ్వు దాన్ని నిరంతరం గుర్తు చేసుకుంటూ ఉంటే తప్ప ఎవరైనా నీ పట్ల అన్యాయంగా ప్రవర్తించటం, నిన్ను దోచుకోవటం అనేవి అంత ముఖ్యమైన విషయాలేమీ కావు. అతని తండ్రి ఎప్పుడైనా పగబట్టాడా అని నేను జనరల్ హైసన్ హోవర్ కొడుకును జాన్ని అడిగాను. లేదు, తనకిష్టం లేని వాళ్ళ గురించి ఆలోచించి నాన్న సమయాన్ని వృధా చేయడు అన్నాడు అతను. ఒక పాత నానుడు ఉంది, కోపం తెచ్చుకోలేని వ్యక్తి మూర్ఖుడు, కానీ కోపం తెచ్చుకోని మనిషి వివేకవంతుడు.
న్యూయార్క్ మేయర్గా ఒకప్పుడు పనిచేసిన విలియం జే గేనర్ ఒక సిద్ధాంతాన్ని పాటించేవాడు. వార్తాపత్రికలు ఆయన్ని తీవ్రంగా నిరసించాయి. ఒక పిచ్చివాడు ఆయన్ని తుపాకీతో కాల్చి ప్రాణాపాయం కలిగించాడు. చావుతో పోరాడుతూ హాస్పిటల్ బెడ్ మీద పడుకుని ప్రతి రాత్రి నేను అన్నిటినీ అందరినీ క్షమిస్తాను అని అన్నాడు. అది మరీ ఆదర్శ ధోరణి అనిపించుకుంటుందా? మరీ మధురంగా కాంతివంతంగా ఉందా? అలా అయితే మనం షోపెన్హార్ అనే జర్మన్ తత్వవేత్తని ఉదాహరణగా తీసుకుందాం. నిరాశావాదం గురించి స్టడీస్ ఇన్ పెసిమిజం అనే పుస్తకాన్ని రాసిన ఆయన ఈ జీవితం ఒక నిరర్ధకమైన బాధాకరమైన సాహసయాత్ర అని తలచాడు. ఆయన నడుస్తుంటే దిగులు మూర్తిభవించినట్టుండేది. అయినా ఘోరమైన నిస్పృహ లోతుల్లోంచి ఆయన ఇలా ఎలుగెత్తి పలికాడు, వీలైతే ఎవరి పట్ల శత్రుభావాన్ని పెంచుకోవద్దు. ఆరుగురు అమెరికా అధ్యక్షులకి Wilson, Harding, Coolidge, Hoover, Roosevelt, Truman నమ్మకమైన సలహాదారులుగా పనిచేసిన బెర్నార్డ్ బరూచిని తన శత్రువుల దాడి ఆయన్ని ఎన్నడైనా కలవరపరిచిందా అని ఒకసారి అడిగాను. నన్ను ఎవరూ అవమానించలేరు, కలవరపరచలేరు, అలా నేను చేయనివ్వను అని ఆయన జవాబు చెప్పాడు. మన విషయంలో కూడా అంతే. మనం చెయ్యనిస్తే కాని ఎవరూ మనని అవమానపరచలేరు, కలవరపెట్టలేరు. కర్రలు రాళ్ళు నా ఎముకలని విరక్కొట్టవచ్చు, కానీ మాటలు ఎన్నడూ నన్ను గాయపరచలేవు. ఎన్నో యుగాలుగా తమ శత్రువుల పట్ల ద్వేషభావం లేనట్టి క్రీస్తు వంటి వ్యక్తుల ముందు మానవులు కొవ్వొత్తులను వెలిగిస్తూనే వస్తున్నారు. నేను కెనడాలోని జాస్పర్ నేషనల్ పార్క్లో నిలబడి చాలాసార్లు పాశ్చాత్య దేశాల్లో ఉండే అతి సుందరమైన కొండల్లో ఒకదానివైపు తన్మయత్వంతో చూశాను. అక్టోబర్ పన్నెండు పంతొమ్మిది వందల పదిహేనులో జర్మన్ సైనికుల తుపాకులకి ఎదురుగా ఒక సన్యాసిలా నిలబడి ప్రాణాలు కోల్పోయిన బ్రిటిష్ నర్స్ ఎడిత్ కావెల్ గౌరవార్థం ఆ కొండకి ఆమె పేరు పెట్టారు. ఆమె చేసిన నేరం బెల్జియంలోని తన ఇంట్లో గాయపడిన ఫ్రెంచ్ బ్రిటిష్ సైనికులని దాచి వాళ్ళకి తిండి పెట్టి వాళ్ళ గాయాలకి చికిత్స చేసింది. వారు హాలండ్కి పారిపోవటానికి సాయం చేసింది. ఆర్మీ జైల్లో ఆమెని మరణశిక్షకి సిద్ధం చేయటానికి ఇంగ్లీష్ చాప్లెన్ రాగానే ఎడిత్ అన్న రెండు వాక్యాలు గ్రానైట్ రాటితో కంచు అక్షరాలతో శాశ్వతంగా చెక్కబడ్డాయి. కేవలం దేశభక్తి మాత్రమే సరిపోదని తెలుసుకున్నాను. నాకు ఎవరి పట్ల ద్వేషము, పగ కూడా ఉండకూడదు. నాలుగేళ్ల తర్వాత ఆమె భౌతిక దేహాన్ని ఇంగ్లండ్కి తరలించి వెస్ట్ మిన్స్టర్ అబ్బీలో స్మారక కర్మలు చేశాక పాతిపెట్టారు. ఒకసారి నేను ఒక సంవత్సర కాలం ఇంగ్లాండ్లో ఉన్నాను. ఎన్నోసార్లు జాతీయ చిత్ర ప్రదర్శనశాల ఎదురుగా ఉన్న ఎడిత్ కావెల్ విగ్రహం ముందు నిలబడి శాశ్వతంగా నల్లసేనపు రాయిలో చెక్కబడిన ఆమె చెప్పిన ఆ రెండు వాక్యాలని చదివాను. కేవలం దేశభక్తి మాత్రమే సరిపోదని తెలుసుకున్నాను. నాకు ఎవరి పట్ల ద్వేషము, పగ కూడా ఉండకూడదు. శత్రువులను క్షమించి మర్చిపోవటానికి ఒక నమ్మకమైన మార్గం మనకన్నా ఎంతో పెద్దదైన ఏదో ఒక గొప్ప పనిలో నిమగ్నం కావటం. అప్పుడు అవమానాలు, మనం ఎదుర్కొనే శత్రుత్వాలు పెద్దవిగా అనిపించవు. మనం చేసే పని మీద దృష్టి ఉండటంతో మిగతా విషయాలని మనం మర్చిపోతాం. ఉదాహరణకి మిసిసిపిలోని దేవదారు అడవుల్లో జరిగిన ఒక గొప్ప నాటకీయ సంఘటనని తెలుసుకుందాం.
అది చాలా కాల క్రితం పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో జరిగింది. ఒక చిత్రవధ. లారెన్స్ జోన్స్ అనే నల్లజాతి టీచర్ని, మత ప్రబోధకుణ్ణి చిత్రవధ చేసేందుకు సిద్ధమయ్యారు. కొన్నేళ్ల క్రితం లారెన్స్ జోన్స్ స్థాపించిన ఒక స్కూల్కి నేను వెళ్ళాను. దాని పేరు పైనీవుడ్ కంట్రీ స్కూల్. అక్కడి విద్యార్థులు ఎదుట మాట్లాడాను. ఈనాడు దేశమంతటా ఆ స్కూల్ పేరు ప్రతిష్టలు సాధించింది. కానీ నేను చెప్పబోయే సంఘటన అంతకు చాలా కాలం ముందు జరిగింది. మొదటి ప్రపంచ యుద్ధ నేపథ్యంలో అంతటా ఉద్రిక్తత అలుముకున్న రోజుల్లో జరిగిన సంఘటన అది. మిసిసిపిలోని కేంద్ర ప్రాంతంలో ఒక పుకారు వ్యాప్తి చెందింది. జర్మన్లు అక్కడ నల్లజాతి వాళ్ళని తిరుగుబాటు చేయమని ఉసుకొలుపుతున్నారు అన్నది ఆ పుకారు. చిత్రవధకి గురికాబోయిన లారెన్స్ జోన్స్ నేను ముందే చెప్పినట్లు ఒక నల్లజాతి మనిషి. తన జాతి వారిని తిరుగుబాటు చేయమని ఉసుకొలుపుతున్నాడని అతనిపై నేరారోపణ చేశారు. కొంతమంది తెల్లవాళ్లు చర్చి బయట ఆగి లారెన్స్ జోన్స్ని చర్చిలో సమావేశమైన వారితో, జీవితం అనేది ఒక పోరాటం, అందులో ప్రతి నల్లజాతి వ్యక్తి విజయాన్ని పొంది జీవించి ఉండాలి అంటే కవచాన్ని ధరించి పోరాడాలి అని గట్టిగా అంటున్నాడు. పోరాటం, కవచం చాలు. చీకట్లోకి వేగంగా గుర్రాలను దౌడు తీయించి ఉద్రిక్తులైన ఆ యువకులు ఒక అల్లరి మోకని వెంటబెట్టుకుని చర్చికి తిరిగి వచ్చారు. ఆ మతబోధకుడిని తాళ్లతో కట్టారు. ఒక మైలు దూరం వరకు అతన్ని రోడ్డు మీద ఈడ్చుకెళ్లారు. కింద పేర్చిన కర్రల మీద అతన్ని నిలబెట్టారు. అగ్గిపుల్లలు వెలిగించారు. ఒకే సమయంలో అతన్ని ఉరి తీయటానికి, మంటల్లో కాల్చేయటానికి సిద్ధమయ్యారు. ఇంతలో ఎవరో గట్టిగా అరిచారు, ఈ నల్లతోలుగాడిని కాల్చేసే ముందు ఒకసారి మాట్లాడిద్దాం. ఉపన్యాసం, ఉపన్యాసం. లారెన్స్ జోన్స్ మంట పెట్టడానికి పేర్చిన కట్టెల మీద నిలబడి మెడ చుట్టూ ఉరితాడు ధరించి తను బతికి ఉండేందుకు తన జీవిత ధ్యేయం గురించి మాట్లాడాడు. పంతొమ్మిది వందల ఏడులో అతను అయోవా విశ్వవిద్యాలయం నుంచి గ్రాడ్యుయేషన్ డిగ్రీ చేశాడు. అతని కల్తీ లేని సత్ప్రవర్తన, పాండిత్యము, సంగీతంలో అతనుకున్న నైపుణ్యము వల్ల తోటి విద్యార్థులే కాక అధ్యాపకులు కూడా అతన్ని ఎంతో ఇష్టపడేవారు. డిగ్రీ పూర్తి చేశాక ఒక హోటల్ యజమాని ఉద్యోగం ఇస్తాను అంటే అతను నిరాకరించాడు. అలాగే అతను సంగీత విద్యని ఇంకా అభ్యసించడానికి డబ్బు ఇస్తానని ఒక ధనికుడు ముందుకొస్తే దాన్ని కూడా నిరాకరించాడు. ఎందుకని అంటే అతను మనసులో ఒక స్వప్నం ప్రబలుతుంది. బూకర్ టీ వాషింగ్టన్ అనే అమెరికన్ జీవిత చరిత్ర చదివి ప్రేరణ పొంది తన జీవితాన్ని పేదరికంతో బాధపడుతూ అక్షరముక్కరాని తన జాతి వారికి చదువు చెప్పటానికే వినియోగించాలి అని తీర్మానించుకున్నాడు. అందుకోసం అతను దక్షిణ ప్రాంతానికి వెళ్ళాడు. మిసిసిపిలోని జాక్సన్ అనే ఊరి ఇరవై ఐదు మైళ్ళ దక్షిణాన ఉన్న ఆ ప్రాంతం అన్నిటికన్నా వెనుకబడ్డ ప్రాంతం. తన గడియారాన్ని ఒకటి పాయింట్ ఆరు ఐదు డాలర్లకి తాకట్టు పెట్టి ఒక చిన్న అడవిలో చెట్టు మొదలుని బల్లగా చేసుకుని తన స్కూల్ ప్రారంభించాడు. తనని చిత్రవధ చేయటానికి కోపంగా వేచి ఉన్న వారికి లారెన్స్ జోన్స్ తను ఎంత శ్రమపడి ఆ చదువురాని అబ్బాయిలకి అమ్మాయిలకి చదువు నేర్పించాడో వివరించాడు. మంచి రైతులుగా, మొక్కానిక్కులుగా, వంటవాళ్లుగా, ఇంటి పని చేసేవారుగా వారిని ఎలా తీర్చిదిద్దాడో చెప్పాడు. పైనీవుడ్స్ కంట్రీ స్కూల్ని స్థాపించడానికి తనకి సాయం చేసిన తెల్లవాళ్ళ గురించి చెప్పాడు. తనకి భూమి, కర్రలు, పందులు, ఆవులు, డబ్బు ఇచ్చి అతను చెప్పే చదువు అవిచ్ఛిన్నంగా కొనసాగించడానికి సాయపడిన తెల్లవాళ్ళ గురించి చెప్పాడు.
తర్వాత ఎప్పుడో లారెన్స్ జోన్స్ని మిమ్మల్ని ఈడ్చుకెళ్లి ఉరి తీసి కాల్చేద్దామని ప్రయత్నించిన వారిపై మీకు ద్వేషం కలగదా అని అడిగితే, తన జీవిత ధ్యేయం గురించి ఎంతో లోతుగా ఆలోచిస్తూ ఉండటం చేత ద్వేషించలేకపోయానని జవాబు చెప్పాడు. తనకన్నా ఎంతో గొప్ప విషయంలో నిమగ్నమై ఉండిపోయాడు. పోట్లాడటానికి నాకు తీరికలేదు, పశ్చాత్తాప పడటానికి తీరికలేదు, ద్వేషించే అంత హీనమైన స్థితికి నన్ను ఎవరూ దిగజార్చలేరు అన్నాడు లారెన్స్ జోన్స్. లారెన్స్ జోన్స్ నిజాయితీగా వినేవారి మనసులు ఆర్ద్రమయ్యేలాగా ధారాళంగా మాట్లాడుతూ తన కోసం కాక తన జీవిత ధ్యేయాన్ని కొనసాగించనివ్వటం కోసం వాదించేసరికి అల్లరి మొక్క కొంచెం మెత్తపడసాగింది. చివరికి ఆ గుంపులోని అనుభవశాలి అయిన ఒక వయసు మళ్లిన సభ్యుడు, ఈ అబ్బాయి నిజమే చెప్తున్నాడని నేను నమ్ముతున్నాను. ఇతను చెప్పిన తెల్లవాళ్ళు నాకు తెలుసు. ఇతను చాలా మంచి పని చేస్తున్నాడు. మనం పొరపడ్డాం. మనం అతన్ని ఉరి తీయటానికి బదులు అతనికి సాయం చెయ్యాలి అని అన్నాడు. ఆ సభ్యుడు తన టోపీని ఆ గుంపులో అందరి దగ్గరికి పంపించి యాభై రెండు డాలర్ల నలభై సెంట్లు పోగు చేశాడు. నాకు పోట్లాడటానికి తీరికలేదు, పశ్చాత్తాప పడటానికి నాకు సమయం సరిపోదు, ద్వేషించేంత హీనమైన స్థితికి నన్నెవరూ దిగజార్చలేరు అన్న పైనీవుడ్స్ కంట్రీ స్కూల్ వ్యవస్థాపకుడిని ఉరితీయటానికి అక్కడ గుమిగూడిన ఆ మనుషులే ఆ డబ్బుని అతనికి ఇచ్చారు. పంతొమ్మిది శతాబ్దాల క్రితం ఎపిక్టేటస్ మనం చేసే పనులకి తగ్గ ఫలితమే అనుభవిస్తామని, విధి ఏదో విధంగా మనం చేసే అపరాధాలకి శిక్షను వేస్తుందని అన్నాడు. ఆఖరికి ప్రతి వ్యక్తి తను చేసే అపరాధాలకి శిక్షను అనుభవిస్తాడు. ఈ విషయాన్ని గుర్తించుకున్న వాళ్ళు ఎవరి మీద కోపం తెచ్చుకోరు, ఆగ్రహం చెందరు, ఎవరిని దూషించరు, నిందించరు, అవమానపరచరు, ద్వేషించరు అంటాడు. అమెరికా దేశ చరిత్రలో లింకన్ని దూషించినంతగా, ద్వేషించినంతగా, నైవంచక గురి చేసినంతగా బహుశా ఇంకెవరినీ చేయలేదేమో. అయినప్పటికీ హెర్ండన్ రాసిన జీవిత చరిత్ర ప్రకారం చూస్తే లింకన్ తన ఇష్టాయిష్టాలను బట్టి ఎవరినీ విమర్శించలేదు. ఏదైనా ఒక పని ఆయనకి అప్పచెప్పినప్పుడు ఆ శత్రువు ఆ పనిని తను చేసినంత చక్కగానూ చేయగలడని ఆయన అర్థం చేసుకునేవాడు. ఎవరైనా ఆయన్ని అపఖ్యాతి పాలు చేసినా, ఆయన పట్ల వ్యక్తిగతంగా చెడుగా ప్రవర్తించి ఉన్నా ఆ పదవికి అతనే అందరికన్నా అర్హుడని అనిపిస్తే లింకన్ అతనికి ఆ పదవి ఇచ్చేవాడు. తన మిత్రుడికి ఇచ్చినంత త్వరగానే ఇచ్చేవాడు. ఆయన ఎవరినీ కూడా తనకి అతనితో శత్రుత్వం ఉందన్న కారణంగానో, అతనంటే ఇష్టం లేదన్న కారణంగానో పనిలోంచి తీసేశాడని నేను అనుకోను. లింకన్ ఎంతో మందికి పెద్ద పెద్ద పదవులు ఇచ్చాడు, అధికారాన్ని ఇచ్చాడు. అటువంటి వాళ్లే ఆయన దూషించి అవమానించారు. మెక్కెల్లన్, సేవర్డ్, స్టాంటన్, చెస్ వంటి వారు. కానీ లింకన్కి న్యాయవాద వృత్తిలో భాగస్వామిగా ఉన్న హర్ండన్ ఉద్దేశంలో ఎవరిని వాళ్ళు చేసిన పని చూసి ఆకాశాన్ని ఎత్తేయకూడదు, అలాగే వాళ్ళు చేసిన దానికి చెయ్యని పనికి వాళ్ళని తిట్టకూడదు అని లింకన్ నమ్మకం. ఎందుకంటే స్థితిగతులు, పరిస్థితులు, పుట్టి పెరిగిన వాతావరణం, విద్యాబుద్ధులు, అలవాట్లు, వంశానుగతంగా వచ్చే గుణాలు మనందరినీ తీర్చిదిద్దుతాయి. మనుషుల వ్యక్తిత్వాలు ఎప్పటికీ వీటి వల్లే ప్రభావితమవుతాయి. బహుశా లింకన్ చెప్పింది సబబేనేమో. మన శత్రువులు వారసత్వంగా పొందిన శారీరక, మానసిక, భావాత్మక లక్షణాలే మనం కూడా పొంది ఉంటే, జీవితం వారి పట్ల ప్రవర్తించినట్టే మన పట్ల కూడా ప్రవర్తించి ఉంటే మనం కూడా సరిగ్గా వాళ్ళు చేసేదే చేస్తాం. బహుశా ఇంకో రకంగా ఉండటం మనకి సాధ్యం అయ్యేది కాదు.
సూక్స్ ఇండియన్ల ప్రార్థనని వల్లివేసే ఉదార స్వభావాన్ని మనం కూడా అలవర్చుకుని, ఓ పరమాత్మ, ఇంకో వ్యక్తి జోళ్లు తొడుక్కుని నేను రెండు వారాల పాటు నడిచేదాకా అతన్ని విమర్శించకుండా అతని వ్యక్తిత్వాన్ని గురించి ఒక నిర్ణయానికి రాకుండా చెయ్యి అందాం. అందుకని మనం మన శత్రువులను ద్వేషించే బదులు వారిని చూసి జాలిపడి జీవితం మనని వారిలా తయారు చేయనందుకు దేవుడికి కృతజ్ఞత చెబుదాం. మన శత్రువుల మీద అంతులేని నిందలు మోపే బదులు, ప్రతీకార వాంఛ తీర్చుకునే బదులు వాళ్ళని అర్థం చేసుకుని వారిని మన సానుభూతి, సహాయం, క్షమ, ప్రార్థనలు ఇద్దాం. ప్రతి రాత్రి పవిత్ర గ్రంథాల్లోంచే, బైబిల్లోంచో ఒక శ్లోకాన్ని చదివేసి మోకరిల్లి కుటుంబ ప్రార్థనలు చేసే కుటుంబంలో నేను పుట్టి పెరిగాను. మిసూరీలోని మా ఫామ్ హౌస్లో యేసుక్రీస్తు చెప్పిన మాటలు నాకిప్పటికీ వినిపిస్తూనే ఉంటాయి. మనిషి తను నమ్మిన ఆదర్శాల కోసం జీవించేదాకా అవి మళ్ళీ మళ్ళీ వినవస్తూనే ఉంటాయి. మీ శత్రువుల్ని ప్రేమించండి, మిమ్మల్ని శపించే వారిని ఆశీర్వదించండి, మిమ్మల్ని ద్వేషించే వారికి మంచి చెయ్యండి, మిమ్మల్ని అన్యాయంగా స్వప్రయోజనానికి వాడుకుని హింసించే వారి కోసం ప్రార్థించండి. యేసుక్రీస్తు చెప్పిన మాటల్ని మా నాన్న జీవితంలో ఆచరించడానికి ప్రయత్నించాడు. ఈ లోకంలో ఎంతోమంది నాయకులు, రాజులు పొందాలని ప్రయత్నించి విఫలమైన మానసిక శాంతిని ఆ విధంగా ఆయన పొందగలిగాడు. మీకు శాంతిని, సౌఖ్యాన్ని ఇవ్వగల మానసిక ధోరణిని పెంపొందించుకోవాలి అంటే నియమం రెండుని గుర్తుంచుకోండి. మనం ఎన్నడూ శత్రువుల మీద పగ సాధించవద్దు. ఎందుకంటే అలా చేస్తే వారికన్నా మనమే ఎక్కువ బాధకి గురి కావాల్సి వస్తుంది. హైసన్ హోవర్ చేసిన పనే మనము చేద్దాం. మనకు ఇష్టం లేని వాళ్ళ గురించి ఆలోచించడానికి ఒక్క నిమిషాన్ని కూడా వృధా చేయొద్దు.